ఎన్డిఎ కూటమి గెలిస్తే గిరిజన స్పెషల్ డిఎస్సి. అరకు నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి పాంగి రాజారావు. ఎన్డిఎ కూటమిని గెలిపిస్తే అల్లూరి జిల్లాలో స్పెషల్ డిఎస్సి నిర్వహిస్తామని అరకు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పాంగి రాజారావు అన్నారు. శనివారం ముంచంగిపుట్టు వారపు సంతలో టీడీపీ అరకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొన్నుదొర, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు ప్రజలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. సంతలో కలయి తిరుగుతూ కమలం గుర్తుకు ఓటు వేసి తనను అరకు నియోజకవర్గం ఎమ్మెల్యేగా, కొత్తపల్లి గీతను ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్లో అభ్యర్థించారు. వైసీపీ ప్రభుత్వంలో గిరిజన ప్రాంత ప్రజలకు, నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. మన ప్రభుత్వం వస్తే జీవో నెంబర్ 3ను పునరుద్ధరణ చేయడంతో పాటుగా స్థానిక ప్రభుత్వ సంస్థల్లో శతశాతం గిరిజన యువతతోనే ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు.
నుండి 20 కోట్ల వరకు ఒక్కొక్క పంచాయతీ నుండి ఈ 3 సంవత్సరాల కాలంలో దోసుకొని పోయాడు. అదే డబ్బులు సంచి పట్టుకొని రేపు ఎలక్షన్లో మళ్ళీ మనకి ముద్దులు ముచ్చట్లు చేసి ఒక ఓటుకి 1000 రూపాయలు 2000 ఇచ్చి కొనడానికి చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ డబ్బులు ఇస్తే వద్దు అని చెప్పకండి, ఆ డబ్బులు తీసుకుని కమలం గుర్తుకి ఓటేసి చెంపదెబ్బ కొట్టవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు డబ్బులు తీసి ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని వాడు ప్రజలకి ఓట్లకి డబ్బులు ఇస్తున్నాడంటే మనం ఏమనుకోవాలి ఒకసారి ఆలోచించండి, నిజమా కాదా? చాలా మంది ఉద్యోగస్తులకి నెలకి జీతాలు అందట్లేదు. ఇక్కడ చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్నారు పోలీసు అధికారులు, పోలీసు ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళకి తెలుసు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఉద్యోగస్తులు నెలవారీగా జీతాలు లేదు, ఎప్పుడు పడుతుందో తెలియదు. మరి ఆ ఉద్యోగస్తులకి జీతాలే వేయలేనటువంటి వ్యక్తి రేపు మరి ఇప్పటి వరకే చాలా వాడు పంపకాలు చేసేడు చాలా మందికి, అది మీకు తెలుసు. ఎలక్షన్ కి 13వ తారీఖు అంటే 11వ తారీఖు నుండి పంపకాలు మొదలు పెడతాడు. వాడు డబ్బులు పంచితే వద్దు అని చెప్పకండి, డబ్బులు పోయిస్తే తీసుకోండి. తీసుకుంటారా? కానీ ఓటేస్తారా? మీరేయవద్దు, మన వరకు కూడా వేయవద్దు. కానీ వాడు రానున్న రోజుల్లో ఆ డబ్బులు ఇస్తే వేస్ట్ అవుతుంది, నేను ఎందుకన్నా మంచిది దాచుకోవాలనేటువంటి పరిస్థితి తీసుకురావాలి. రానున్న రోజుల్లో ఇందాక పెద్దలు చెప్పారు, మన ఆదివాసుల ఒక చట్టాల కోసం, ఆదివాసుల హక్కుల కోసం, 3 జీవో మూడో జీవో కోసము మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వం దిగి రాకపోతే మేము పోరాటం చేసి అయినా సరే మన పిల్లలకు న్యాయం కోసం మేము ముందుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాము.
మిత్రులారా, ఓకే, ఓకే, అయిపోయింది సార్, అయిపోయింది. కనుక మిత్రులారా, టైం కూడా మనకు అయిపోయింది. మనకు వచ్చే 13వ తారీఖు అంటే 13వ తారీఖు దగ్గరలోనే ఉన్నాయి. మీరంతా కూడా ఊరి ఊరికి, వాడ వాడ, ఇంటి ఇంటికి మీరందరూ కూడా కమలం గుర్తు తీసుకెళ్ళి, మిత్రులారా, మీకు అందరు కూడా తెలుసు, మీకు సరిగా భోజనం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం, మీరు తిరగడానికి పెట్రోల్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. అయినా కూడా దయతో మీరు పక్క ఇంటి వారికి, పక్క ఊరి వారికి, చుట్టుపక్కల వారికి చెప్పి మీరు గెలిపించండి. ମୁଇଁ ଜିନଲି ବୋଲେ ଏମଏଲଏ ନାଇଁ, ରୋହିତର ତରଫୁନା ଗୋଡୁ କାମ କରି ମୁଇଁ ତୁମକେ ସେବା କରବି ବୋଲି କରି ତୁମକେ ମନା କରିଛି। రైతు తరపున ଆମେ ଗୋଡୁ କାମ କରବୁ, ରୋହିତ ତରଫୁନା ଠିଆ ହେବୁ ବୋଲି କରି ମୁଇଁ ତୁମକେ କହିଥିଲି। ଆମେ ନାୟକ ନାଇଁ, ସେବାକୁଡୁଗା କାମ କରବୁ, ସେବାକୁଡୁ କାମ କରବୁ। ଆମେ ଆଦିବାସୀ ଲୋକ ସେ, ଆମେ ରୋହିତ ଲୋକ ସେ, ଆମେ ପେଜ ଖାଇବା ଲୋକ ସେ, ଆମେ କାଙ୍କଡ଼ି ଖାଇବା ଲୋକ ସେ, ଆମେ କୁଣ୍ଡା ଶାଗ ଖାଇବା ଲୋକ ସେ, ଆମେ ଖଡି ଶାଗ ଖାଇବା ଲୋକ ସେ। ରୋହିତ କାମ କେନ୍ତାଟା ସେ ବୋଲାଟା ଆମକେ ଜାନା, ରୋହିତ ତରଫୁନା ଠିଆ କରି କାମ କରବୁ ମନାଲି କରିଛି। ଆଉ కాబట్టి ତୁମେ ସବୁ ଆମର ରୋହିତ ମନକେ କୁହା, ମାଇଜି ଟୋକିକେ କୁହା, ମନସ ପିଲାକେ କୁହା, ପାଠ ପଢ଼ବା ପିଲାମନକେ କୁହା, ఖచ్చితంగా ରୋହିତର ତରଫୁନା, ଆମର ପାଠ ପଢ଼ବା ପିଲାମନର ତରଫୁନା, ଆମର ଆଦିବାସୀ ତରଫୁନା, ଆମର ରୋହିତର ତରଫୁନା ଆମେ ଠିଆ ହୋଇ କରି ଗାଁ ମନକେ ଗାଡ଼ ନଇଲା ଲୋକକେ, ପାନି ଗାଡ଼ ନଇଲା ଲୋକକେ, ରୋଡ ନଇଲା ଲୋକକେ, ଘର ନଇଲା ଲୋକକେ ଆମେ ଜୁତ କରି ସେ ଲୋକ ଆଇବା ପରେ ଆମେ କାମ କରୁ ବୋଲି କରି ବାବୁ ତୁମକେ ପଠାଇଥିଲି। కాబట్టి ତୁମେ ସବୁ ଏ 8 ଦିନ କାମ କରା, ଚୋର ମନକେ କେଦା, କମଲମ ଗୁର୍ତୁକେ ଭୋଟ ପାଇ କରି ଜିନାଅ ବୋଲି କରି ତୁମକେ କହି କରି, ତୁମେ ସକାଲେ ଗୁଙ୍ଗାପୁଟ ନନି, ରଙ୍ଗାବାଇଲି ଓନି, ଉସିପୁଟ ଓନି, ଇଲାଗଡ଼ା ଓନି, ପେଦାଗୁଡ଼ା ଓନି, ଜଲାପୁଟ ଓନି, ସକାଲେ ଆସି କରି ବାବୁ ଏତେ କାଳକେ ଦେଖ, ଏନଡିଏକେ ଆମର కూటమిକେ ଜିମାଉ ବୋଲି, ପାଙ୍ଗି ରାଜାରାଓକେ ଆସେମ୍ବଲି ପକାଉ ବୋଲି, ପଠାଉ ବୋଲି ତୁମେ ଆସିକରି ଏତେ ଇଣ୍ଟ୍ରାସନ କଲାସୁ, ଗାଁରେ ଯାଇକରି ଆମର ଲୋକକେ ସବୁ କହି କରି କମଲମ ଗୁର୍ତୁକେ ଭୋଟ ପକାଇଲେ ଆମେ ରୋହିତର ତରଫୁନା ଆମେ କୋନ ରକମ ନାଟ ଖେଲବାର କି, କୋନ ରକମ ଡ୍ୟାନ୍ସ ଦେଖାଇବାର କି, ଦେଖାଇଲା ପଛେ ନିଜାମେ ପଛତଇସେ ପାଙ୍ଗି ରାଜାରାଓ ବୋଲି କରି ନମା ବୋଲି କରି ତୁମକେ ମୁଇଁ କହିଥିଲି।
కాబట్టి ସେ ରକମ ତୁମେ ସ୍ୱୟଂ କରା ବୋଲି କରି କହି କରି ତୁମର ବାବୁ ମନକେ, ଆପା ମନକେ, కార్యకర్తలకి, అభిమానులకి, మండల నాయకులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికీ కూడా పేరు పేరున ఎన్డిఏ తరపున, నా తరపున మీకందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీకందరికీ కూడా నమస్కారం.
ఉన్నప్పుడు, గిరిజనుల పీక తెగిపోతున్నప్పుడు, మన గిరిజన ఎమ్మెల్యేలు అయి ఉండి అసెంబ్లీలో సార్ ఈ బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్పిస్తే మా గిరిజనులు సర్వనాశనం అవుతారు, ఆ పని చేయవద్దని ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా అడిగాడా అని వీళ్ళు అడుగుతా ఉన్నాను. మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకులు సిగ్గు లేకుండా ఓట్లు అడగడానికి వస్తున్నారు. మళ్ళీ మన పీకలు తెగకొట్టడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కనుక ఇక్కడ ఎమ్మెల్యే కనుక గెలిచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బోయ వాల్మీకులను మళ్ళీ ఎస్టీ జాబితాలో మళ్ళీ చేర్పించాలని మళ్ళీ డిమాండ్ చేశారు. అలాగే జియో నెంబర్ 3ని రద్దు చేసినప్పుడు పట్టించుకోలేదు. అలాగే మన గిరిజనులకి కనీసం మంచినీళ్ళు సౌకర్యం కల్పించలేదు. కాబట్టి మిత్రులరా, మనము మన ప్రజానీకం, మన గిరిజనుల కోసం ఆలోచన చేసే నాయకుల కోసం మనం పనిచేయాలి. మన గిరిజనుల అభివృద్ధి కోసం ఎవరైతే ఆలోచిస్తున్నారో, ఏ పార్టీ అయితే ఆలోచిస్తుందో ఆ పార్టీకి మనం ఓటు వేయాలి. కాబట్టి అందుకే ఈసారి ఈ సైకో జగన్ పాలనను, ఈ సైకో జగన్ని ఓడగొట్టడం కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, మన గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసమే ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ఒక్కటయ్యారు. మూడు పార్టీలు ఒక్కటయ్యి ఈ జగన్మోహన్ రెడ్డిని మట్టి కరిపించాలి. మిత్రులారా, ఈవేళ మన యువత ఒకటి ఆలోచన చేసుకోండి. మనకు జియో నెంబర్ 3 రావాలి, మళ్ళీ మనకు ఉద్యోగం రావాలి అంటే ఖచ్చితంగా పాంగి రాజారావు గెలవాలి, కమలం పువ్వుకి ఓటు వేయాలి. అలాగే మన గ్రామానికి మంచినీళ్ళు రావాలి అంటే, మన గ్రామానికి రోడ్లు రావాలంటే, మన గ్రామాలకు ఇల్లు రావాలి అంటే ఖచ్చితంగా పాంగి రాజారావు గెలవాలి. పాంగి రాజారావు గెలవాలంటే కమలం పువ్వుకి ఓటు వేయాలి. మిత్రులారా, పాంగి రాజారావు మిగతా నాయకులాగా లుచ్చా నా కొడుకులు కాదు. పాంగి రాజారావు దమ్మున్న నాయకుడు, గిరిజన ప్రాంతం కోసం ప్రాణం ఇచ్చే నాయకుడు, గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజన ప్రాంతాల కోసం పోరాటం చేయడానికి కంకణం కట్టుకున్న నాయకుడు. ఇలాంటి నాయకుడిని మనం ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఈ ప్రాంతాన్ని ఏ రకంగా డెవలప్మెంట్ అవుతుందో చూడండి. ఒక పక్క పాంగి రాజారావు, ఒక్క పక్క నేను, మా ఇద్దరి నాయకత్వంలో గిరిజన ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేయడానికి, గిరిజన ప్రాంతం కోసం ఎవరైనా నష్టం జరిగే పని వస్తే మా ప్రాణం ఒడ్డిచ్చి
అక్కడ అనంతగిరి నుంచి ఇక్కడ రంపచోడవరం, ఎటపాక, కూనవరం, భద్రాచలం వరకు కూడా మనం ఈ 3 నియోజకవర్గాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేసినా ఆర్టీసీలో ఉచితంగానే మనం మహిళలంతా కూడా ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పించబోతున్నారు.
అయినా మిమ్మల్ని కాపాడటానికి, మన చట్టాలని కాపాడటానికి, మన హక్కుల్ని కాపాడటానికి మేము ఇద్దరం సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంతేకాదు, గతంలో 50 సంవత్సరాలకే చంద్రబాబు నాయుడు గారు మనందరికీ పెన్షన్ ఇచ్చారు.
కాబట్టి అమ్ముడు పోయే నాయకత్వం వద్దు,
కానీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
అమ్ముడు పోయే నాయకత్వం వద్దు, లొంగిపోయే నాయకత్వం వద్దు, నికార్సైన నాయకత్వం కోసం మీరందరూ పోరాటం చేయండి.
65 సంవత్సరాలు అన్నాడు. మరలా మన బాబు గారు 50 సంవత్సరాలకే మనకు పెన్షన్ ఇవ్వబోతున్నారు. దాంతోపాటు 3000 పెన్షన్ ని 4000 రూపాయలు కూడా పెంచబోతున్నారు.
కాబట్టి మిత్రులరా,
ఇక వికలాంగుల పెన్షన్, ఒంటరి మహిళ పెన్షను, వితంతు పెన్షను, గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ మనకు జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు.
సోదరులరా, గ్రామ గ్రామానికి వెళ్ళండి, ప్రజలను చైతన్యం చేయండి. ఈ అమ్ముడు పోయే నాయకత్వం మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి అంతం చేయాలి అంటే మీరందరూ ఒకే 10 రోజులు ఉంది.
మరలా మన బాబు గారు నరేంద్ర మోడీ గారు మనకు పునరుద్ధరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మాటిస్తున్నాను.
10 రోజుల్లో నిద్రాహారం లేకుండా మీరందరూ కష్టపడాలని మీ అందరిని కోరుకుంటూ, మన ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరికీ అన్ని వేళలా అండదండగా ఉండి మీ సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంతేకాదు, ఈ రోజు మన పాడేరు నియోజకవర్గంలో ఇంకా అభివృద్ధి జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జీవో నెంబర్ 3 మనందరికీ ప్రాణవాయువు లాంటిది. అలాంటి జీవో నెంబర్ 3 ఈరోజు సుప్రీంకోర్టు కొట్టేస్తే కనీసం దాని మీద జగన్మోహన్ రెడ్డి రివ్యూ పిటిషన్ కూడా పెట్టలేనటువంటి దౌర్భాగ్యం. దానిని మళ్ళా మన బాబు గారు మన రా కదలిరా సభలో మనందరికీ మాటిచ్చారు.
Thank you.